నూతన జాతీయ విద్యా విధానం 2020ను రద్దు చేయాలని, ఫిబ్రవరి 3న ఢిల్లీలో జరిగే ప్రొటెస్ట్ మార్చ్ ను విజయవంతం చేయాలని పీడీఎస్యు జిల్లా ప్రధాన జన్నారపు రాజేశ్వర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో పీడీఎస్యు ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం జన్నారపు రాజేశ్వర్ మాట్లాడుతూ ఎన్ఈపీ రాజ్యాంగం స్ఫూర్తిని దెబ్బతీస్తుందని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో నేడు ఉన్న అకాడమిక్ స్ట్రక్చర్ మార్చి 5+3+3+4ని తీసుకొచ్చారని, దీని ద్వారా విద్యార్థులకి ఐడియాలజికల్ ఫ్రేమ్ వర్క్ దెబ్బతింటుందని, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈ విధానానికి అలవాటు పడలేక చదువులు మధ్యలో ఆపివేసే ప్రమాదం ఉందని, 4 సంవత్సరాల డిగ్రీలో డ్రాప్ అవుట్ పెరిగే ప్రమాదం ఉందని, ప్రైవేటు విదేశీ యూనివర్సిటీలు మన దేశ విద్య రంగాన్ని కబలిస్తున్నాయని, దుర్మార్గమైన న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి వ్యతిరేకంగా పోరాడాలని, దీనికి వ్యతిరేకంగా ఫిబ్రవరి 3, 2024న విద్యార్థులు, మేధావులు, టీచర్లు ఢిల్లీ జంతర్ మంతర్ లో జరిగే ప్రొటెస్ట్ మార్చ్ ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 3వ తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా ఉన్నది. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా బుద్ధిజీవులు అందరూ కూడా దాన్ని జయప్రదం చేయాలని ఈరోజు ఆర్మూర్ పట్టణంలో పీడిఎస్యు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తెలంగాణ రాష్ట్రంలో అమలైతే ఇక్కడ అశాస్త్రీయమైనటువంటి భావజాలాన్ని విద్యార్థులకు ఎక్కించడానికి, అదేవిధంగా యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తూ ఈరోజు ప్రైవేటు యూనివర్సిటీలకు ఈరోజు వత్తాసు పలుకుతూ మొత్తం కూడా యూనివర్సిటీలను కాషాయీకరించే విధంగా ఈరోజు ఆ బీజేపీ ప్రభుత్వం ఈరోజు కుట్రలు పన్నుతున్నది. ముఖ్యంగా ఆ ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్నటువంటి శాస్త్రీయమైనటువంటి భావజాలం ఉండాలి. ఇప్పటి వరకు తొలగించినటువంటి పాఠ్యాంశాలు అన్నీ కూడా మళ్ళీ చేర్చాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.